ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా కాశీనాయన మండలం కలసపాడు మండలంలో వైఎస్ఆర్ చేయూత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా M L C D C Govinda Reddy, M L A doctor Sudha, ప్రభుత్వ సలహాదారు నాగార్జునారెడ్డి పాల్గొని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పాలాభిషేకం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ జగనన్న ఎలక్షన్లకు ముందు ఇచ్చిన మాట ప్రకారం ప్రతి మహిళను లక్ష అధికారులు చేస్తానని చెప్పడం చెప్పిన మాట ప్రకారం ప్రభుత్వసంక్షేమ పథకాలన్నీ అర్హత కలిగిన ప్రతి మహిళ అకౌంట్లో లక్షలాది రూపాయలు నేరుగా వేయడం జరిగిందన్నారు. డ్వాక్రా రుణమాఫీ నాలుగు దఫాల్లో పూర్తి చేయడం జరిగిందన్నారు. సున్నా వడ్డీ అయితేనేమి జగనన్న చేయూత ద్వారా అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి డబ్బులు అకౌంట్లో వేయడం జరిగిందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూసుకోవాలని వారు అన్నారు. అనంతరం వైఎస్ఆర్ చెక్కును అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ గురువిరెడ్డి, మండల convener Sudarshan, M P P Narayana, J C S convener Chitta Rajasekhar Reddy, మాజీ M P P Ramakrishna Reddy, Purushottam Reddy, J C convener Hanumanthareddy, Guruvireddy, sarpanch Ramanamma, Srinivas Reddy, Ramanareddy, Guraiah, A P M సీసీలు, వివోఏలు మరియు అధికారులు, పొదుపు సంఘాల మహిళలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, ఏఆర్ కడప జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
ఈ తెలుగుదేశం పవన్ కళ్యాణ్, ఈ బీజేపీ వాళ్ళు అన్నీ అందరూ కూడా ఒక మూకుమ్మడిగా ఒక జతగట్టి అధికారంలోకి పోయి ఓట్లు చీలకుండా జగనన్నకు విరుద్ధంగా ఓటు వేయడం వల్ల కేవలం ఒకటిన్నర శాతం నూరు ఓట్లలో ఒకటిన్నర ఓటు ఆయనకు ఎక్కువ పడ్డాయి. దానివల్లనే ఆయన ముఖ్యమంత్రి అయినటువంటి విషయం. కానీ ఐదు సంవత్సరాలు మనం చూసాం. ముఖ్యంగా మీ డ్వాక్రా మహిళలకు ఒక హామీ ఇచ్చి వాగ్దానం ఇవ్వకపోతే ఓకే, వాగ్దానం ఇచ్చి మనం ఏదైనా అమలు జరపకపోతే ఆ నాయకుడి మీద విశ్వసనీయత ఉండదు. మనం ఏదో నమ్మి ఓటేస్తాం, ఆయన చేస్తాడని మనం ఆశపడతాం. కాబట్టి ఇప్పుడు కూడా ఆయన మళ్ళీ వేరే హామీలతో వస్తూ ఉన్నారు. అదే మనం ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. మనందరం మనం రాయలసీమలో, కడపలో మనం ఖచ్చితంగా మనం ఏదైనా నిక్కచ్చిగా మాట్లాడతాం. మనం చేస్తామంటే చేస్తాము. మనం ఎప్పుడు రెండు మాటలు మాట్లాడేది మనం పుట్టుక నుంచి కూడా మనకు.
టైలరింగ్ కానీ, వ్యాపారం కానీ, పిల్లల విద్యను కానీ, ఒక భూమిలో పొలంకి కానీ, ఇలా ప్రతి విషయంలో కుటుంబానికి ఆసరాగా ఉంటూ వాళ్ళు నడిపిస్తున్న విధానం మనం చూస్తున్నాం. వీళ్ళల్లో ఎంతో మంది రేపు పొద్దున వ్యాపారవేత్తలు అవుతారు, ఇంకా కూడా మంచి స్థితికి వెళ్తారు. ఇది ఒక నాయకుడి లక్షణం. ఎందుకంటే కేవలము ఏదో ఓట్లప్పుడు వచ్చి ఏదో హామీలు చెప్పి తర్వాత హామీలన్నీ మర్చిపోయిన పాలకుల్ని కూడా చూసాము. జగనన్న ఏ విధంగా పరిపాలన చేసింది ఈ రోజు చూస్తున్నాం. ఇలా ఓన్లీ మహిళల విషయంలోనే కాకుండా జగనన్న మన పిల్లల విద్య విషయంలో చూస్తే మీరందరూ కూడా చూసి ఉంటారు స్కూల్స్ ఏ విధంగా మారిపోయినాయని. ఏమ్మా, మన గవర్నమెంట్ స్కూల్స్ ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు? బాగున్నాయా లేదా? మన పిల్లలు చదువుతున్నారా? మీ మనవళ్ళు మనవరాళ్ళు మీ పిల్లలు చదువుతుంటారు. గవర్నమెంట్ స్కూల్స్ లో గతంలో ఎప్పుడైనా కూడా మనం చూస్తే అది ఎక్కడ ఊడి తల మీద పడతాయో, పిల్లలకి ఏమైతుందో అనే పరిస్థితి. అసలు బాత్రూమ్స్ బాగుండేది కాదు, ఫుడ్ బాగుండేది కాదు, హాస్పిటల్స్ కూడా అదే పరిస్థితి. ఏ హాస్పిటల్స్ లో కూడా ప్రాపర్ గా డాక్టర్స్ కూడా లేని పరిస్థితి. ఈ రోజున మన పోరుమామిళ్ల హాస్పిటల్ బద్వేల్ విషయమే.